భూములు కోల్పోయిన భూ బాధితులు చేస్తున్న నిరసనకు వైయస్సార్సీపి శృంగవరపుకోట మాజీ ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు, శోభా హైమావతి మాట్లాడుతూ కొంతమంది నాయకులు రైతు సమస్యల మీద కాకుండా వాళ్ళ స్వలాభం కోసం కొంతమంది రైతుల చేత అమాయకుల చేత ధర్నాలు చేయిస్తూ వాళ్ళు పేపర్లో రోజు ఫోటోలు వేయించుకుంటూ టీవీల్లో మాట్లాడుతూ అనేక విధాలుగా లాభం పొందాలని అమాయకమైన రైతులను అడ్డుపెట్టుకుని చేస్తున్న ఈరోజు జిందాల్ రైతులను కూడా కలవడానికి ఎవరైతే అర్హులు ఉన్నారో అది లిస్టు తయారు చేసి మేము బొత్స సత్యనారాయణకు పంపిస్తామని, అది పరిశీలించిన తర్వాత మేము ఒక్కటిగా బాధ్యతగా రైతులకు సంఘీభావం తెలపడానికి వస్తామని పత్రికా మీడియా ముఖంగా తెలియజేశారు.
ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే గారు శోభా హైమావతి గారు చెప్పినట్టుగా 17 సంవత్సరాలైంది. ఇప్పుడున్న పరిస్థితిలో ఎవరెవరైతే రైతులు వాళ్ళ భూములు కోల్పోతున్నారో, కోల్పోయి కూడా వాళ్ళ కాంపన్సేషన్ లిస్టులో వాళ్ళు లేని వాళ్ళు, పట్టాలుండి వాళ్ళ కాంపన్సేషన్ రాకపోవడం, సాగు కాగితాలుండి కాంపన్సేషన్ రాకపోవడం, వాళ్ళందరినీ కూడా ఆ లిస్టు తయారు చేయమని మా పెద్దలు శ్రీ బొత్స సత్యనారాయణ గారు ఇప్పటికే 2 సార్లు చెప్పడం జరిగింది. ఊరకనే ప్రెస్లో కనిపించి మాట్లాడి అన్నీ చేయటం కంటే వాస్తవాలతో మనం ముందుకెళ్ళాలి. ఎవరెవరికైతే ముందు అసలు ఆ లబ్ధి అందాల్సిన వాళ్ళు ఉన్నారో ముందు అది ఫైనలైజ్ చేయండి అని చెప్పి ఆ స్థానిక ఆ గ్రామాల్లో ఉన్న పెద్దలకి సర్పంచులు చెప్పడం జరిగింది. ఆ లిస్టు తయారైతే తప్పనిసరిగా వాళ్ళకు న్యాయం జరగడం కోసం ప్రభుత్వంతో కానీ జిందాల్తో కానీ పోరాటానికి మేము సిద్ధంగా ఉన్నాము. సో కేవలం మాటలు మాట్లాడుతూ ఒక కాగితాలు లేకుండా స్పష్టంగా ఏమి చేయకుండా ఊరకనే టెంట్లు వేసుకుని కూర్చోవడం కాదని అన్నందుకే ఈరోజు బొడ్డవర, ముసిడిపల్లి ఆ గ్రామాలన్నిటికీ కూడా వెళ్ళి అక్కడున్న సర్పంచులు అక్కడ ఉన్న నాయకులతో కూర్చుని ఆ లిస్టు తయారు చేద్దాము, నిర్మాణాత్మకంగా వెళ్దాము, వాళ్ళకి న్యాయం జరగడం కోసం మీరు వెళ్ళాలి కానీ ఫోటోలు తీసుకోవడానికి కాదు అని చెప్పారు. ఇప్పుడు ఆ కార్యక్రమం మీద వెళ్తున్నాం బొడ్డవర. వాళ్ళకున్న బాధల గురించి వాళ్ళు ఏదైనా కార్యక్రమం చేస్తే వాళ్ళని ఇబ్బంది పెట్టడం ప్రభుత్వం తప్పే. కానీ ఎవరెవరికైతే న్యాయం జరగాలనేది స్పష్టంగా వాళ్ళ లిస్టు కానీ వాళ్ళ కాగితాలు కానీ లేకుండా ఊరకనే పదే పదే ప్రెస్లో మాట్లాడుకోవడం వల్ల కరెక్ట్ కాదు. కాబట్టి అందుకని ఈరోజు ఆ లిస్టులు తయారు చేసినాక తప్పనిసరిగా మా నాయకత్వం, మా శ్రీ పెద్దలు శ్రీ బొత్స సత్యనారాయణ గారు ఒక నిర్దిష్టమైన ప్రణాళిక అయితే అందరికీ చెప్తారు. కాకపోతే ఎవరికైతే నష్టం జరిగింది అనేది నోటి మాటగా కాదు, స్పష్టంగా ఆధారాలు తీసుకుని రమ్మన్నారు. ఆ ఎక్సర్సైజ్ మీద మేము ఉన్నాము. ఇప్పుడు వాళ్ళు ఏదో టెంట్ వేశారు, మాకు సంఘీభావం చెప్పడం, ఈ సంఘీభావాలు ఈ ఫోటోలు కాదు, రైతులకి న్యాయం చేయటం అనేది ప్రైమరీగా మేము బాధ్యత తీసుకుంటాము. అందులో వెనకంజ వేసేదే లేదు. అది ఎవరో ఒక టెంట్ వేశారు అక్కడ పరిగెత్తలేదు అని అంటే అది కాదు కదా.
ఇప్పుడు ఆ టెంట్లో ఉన్నోళ్ళు వాళ్ళందరికీ కాగితాలు ఉంటే తప్పనిసరిగా అందరికీ న్యాయం చేయడం కోసం పోరాడతాం. కావాలంటే నేనే వచ్చి కూర్చుంటాను ఆ సైట్లో అని చెప్పి మా పెద్దలు బొత్స సత్యనారాయణ గారు చెప్పారు. ఎందుకంటే మీరు ఒక్కసారి అందరూ ఆలోచించండి, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలని ఆ రోజు మా పెద్దలు బొత్స సత్యనారాయణ గారి నాయకత్వంలో కదా ఈ జిందాలు ఈ ఫ్యాక్టరీ రావాలని ఆయన ప్రయత్నం చేశారు. కాకపోతే అనుకోకుండా చట్టాలు మారిపోవడం, బాక్సైట్ మైనింగ్ చేయడానికి లేకపోవడం, సో దానివల్ల అలా కాలయాపన అయిపోయింది. భూమి అంతా కూడా వృధాగా పడి ఉన్నది, అటు రైతులకి లాభం లేదు అని చెప్పేసి ఎంఎస్ఎంఈ పార్క్ అనేది మా ప్రభుత్వంలోనే మా పెద్దలు బొత్స సత్యనారాయణ గారు ఆయన చొరవ తీసుకుని ఆ ఎంఎస్ఎంఈ పార్క్ అనేది ఇది పెట్టాలని జీవో ఇవ్వటం జరిగింది. సో జీవో ఇచ్చినప్పటికీ కూడా ఇంకా రైతుల్లో కొంతమందికి ఇంకా కొంత ఈ లిస్టులో క్లారిటీ లేదు. కొంతమంది ఒకటే ఎంతమందికి అందులో అర్హత ఉండి లబ్ధి రాలేదు అనేది ఆ స్పష్టత లేనంత వరకు మనం ముందుకెళ్ళి ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడం ఎందుకని వాయిదా వేయించారు. ఆ రోజు నేను మా బొత్స అప్పలనరస గారు అడిగినందుకు ఆ రోజు వాయిదా పడింది. ఎందుకు, దేనికి వాయిదా వేశారు? అక్కడ కొంతమంది రైతులకు ఇంకా న్యాయం జరగలేదని, ఆ వాటర్ విషయంలో క్లారిటీ లేదని, సో అవన్నీ అధ్యయనం చేసి చేద్దామని వాయిదా వేశారు. ఈరోజు వాయిదాలు ఊరకనేయలే, కావాలంటే ఏదో ఒక నాలుగు మాటలు పేలేయచ్చు. మేము కూడా ఎందుకు అనట్లేదంటే స్పష్టంగా వాళ్ళకి ఏ విధంగా మేలు చేయాలనేది క్లియర్గా మీకు చెప్తాము. ఎవరైతే నష్టపోతున్నారో వాళ్ళందరితో కూడా ఇప్పుడు ఈ 2-3 రోజుల్లో మేము మాట్లాడతాం కూడా.
ఇప్పుడు ఒక్కటండి, ఆ రోజున 2007, 8 ఆ సంవత్సరాలు మొదలైంది ఉద్యమం అక్కడ రైతుల నుంచి భూమిని తీసుకోవడానికి కోసం. అయితే ఆ రోజున మేము ఆ రోజు చెప్పాను, ఇది జరగదు, ఖచ్చితంగా ఇక్కడుండే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు దీన్ని క్యాష్ చేసుకోవడం కోసం, ఇంకో రకంగా రాజకీయంగా లబ్ధి పొందడం కోసం ప్రయత్నం చేస్తున్నారు తప్పించే ఈ రైతుల దగ్గర భూములు తీసుకుంటే రైతులు అన్యాయం అయిపోతారని చెప్పి నేను ఆ రోజు చెప్పడం జరిగింది. ఈ రోజు చెప్తా ఉన్నాను. ఆ రోజు జరిగినటువంటి సందర్భంలోని వాళ్ళకైనా సరైనటువంటి ఆ ప్యాకేజీలలో కూడా చాలా మందికి అన్యాయం జరిగింది. అయితే ఆ తర్వాత జరిగినటువంటి ఎన్నో పరిణామాల ద్వారా వల్ల తర్వాత సుమారు దగ్గర ఇప్పటికే ఒక 17-18 సంవత్సరాలు అయిపోయింది జరిగి. ఇవాళ చూసుకుంటే గతంలోని మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ భూములు అలా ఉండిపోతా ఉన్నాయి, రైతులు దగ్గర లేవు, రైతులు జిందాల్ వాళ్ళ దగ్గర ఉండే పరిస్థితి కాబట్టి వేస్ట్గా ఉన్నాయని చెప్పేసి ఆ రోజున అక్కడ ఒక ఇండస్ట్రీస్, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్లో పెట్టాలని చెప్పేసి అనుకున్నారు. అయితే ఒక డ్రింక్ వాటర్ వచ్చిన సమస్య వల్ల ఏదైతే తాటిపూడి రిజర్వాయర్ నుంచో ఇక్కడ కూడా వాటర్ ఇవ్వాలి, అలా ఇచ్చినట్లయితే అక్కడ ఉన్నటువంటి రైతులకు ప్రాబ్లం అవుతుంది అనే ఉద్దేశంతో ఆ రోజున కాస్త వెనకడుగు వేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ రోజు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ అక్కడ పెట్టాలి, పార్క్ పెట్టాలి అనుకోవడం మంచిదే, కాదనలేదు మేము, దానికి సంతోషమే, అభివృద్ధికి ఏమీ వ్యతిరేకం కాదు. అదేవిధంగా అభివృద్ధి జరుగుతానే అక్కడ ఉన్నటువంటి రైతులకు కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా అన్యాయం జరిగితే మాత్రం ఊరుకునే పరిస్థితి లేదు. అయితే ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లోని ఎవరైతే నిజమైనటువంటి రైతులు ఇంకా ఉండిపోయారో, డబ్బులు ఇంకా నిజంగా వాళ్ళకి చేరినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో, మా నాయకులు బొత్స సత్యనారాయణ గారు కూడా అదే చెప్పారు. నిజమైనటువంటి రైతుల తాలూకా లిస్టు కూడా తీసుకొని రండి, వాళ్ళకి తప్పకుండా వాళ్ళకి వచ్చినట్టు వచ్చే విధంగా మన అపోజిషన్ పార్టీగా కూడా మనం కూడా ప్రయత్నం చేద్దామని చెప్పారు. ఆ విధంగా దానికోసం కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం. అయితే ఈరోజు నేను మీ ద్వారా తెలియచేసేది ఏంటంటే, నిజంగా అక్కడ రైతుల కోసం మాట్లాడే వాళ్ళు లేకపోతే ఇది జిందాల్ మీదో లేకపోతే ప్రభుత్వం మీదో మాట్లాడుతున్న నాయకులు, అక్కడ చేసే నాయకులు నిజంగా రైతుల కోసం చేస్తున్నారా లేకపోతే ఇంకోటి ఎందుకు చేస్తున్నారో ప్రజలే తెలుసుకోవాలి మీ ద్వారా. అయితే నేను ఇవాళ అడుగుతున్నది ఏంటంటే, అక్కడ ప్రభుత్వాన్ని కోరేది కూడా, అక్కడ ఏదైతే ఇవాళ రైతులు నిజంగా నష్టపోయి ఉన్నారో ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తామని చెప్పారు, అటువంటి ఫ్యామిలీస్ అన్నీ కూడా లిస్ట్ తీసుకుంటే చాలా వస్తుంది. ఇవాళ వాళ్ళు భూమి ఇచ్చేస్తున్నారో కాదు ఇచ్చేస్తారు అనేసి వదిలేయడం కాదు, వాళ్ళని కూడా ఎవరి దగ్గర రైతుల నుంచి అయితే ల్యాండ్ తీసుకున్నారో వాళ్ళకి కూడా న్యాయం జరగాల్సినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు ఇవాళ వాళ్ళ కుటుంబాలు కూడా రోడ్డున పడే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ రోజున వాళ్ళకి ఏదైతే ఇంకా మిగతా ఉండిపోయారో వాళ్ళ తాలూకు లిస్టు కూడా తీసుకొని వాళ్ళకు కూడా న్యాయం జరిగే విధంగా మేము కూడా ఖచ్చితంగా రైతుల తరపున ఉంటాము. అక్కడ ఆ ప్రాంతంలో ఉండే నిర్వాసితుల తరపున మేము కూడా ప్రభుత్వాన్ని నిలదీస్తాము. కాబట్టి అక్కడ ఉండే ప్రజలు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, నిజంగా ఇప్పుడు వస్తున్నటువంటి పెద్దలు రైతుల కోసం వస్తున్నారా లేకపోతే ఇంక దేనికోసం వస్తున్నారా అనేది వాళ్ళు తెలుసుకోవాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తాను.